హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నటువంటి ఒక independent two B H K brand new house వచ్చేసి మనకి హైదరాబాద్లో ప్రజెంట్ సేల్కి అయితే కొత్త ఇల్లు అనమాట సేల్కి రావడం జరిగింది. ఇది చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ కట్ట చాలా బ్యూటిఫుల్గా అయితే కట్టడం జరిగింది. దీని ధర కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే మనకి యొక్క ఈ హౌస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. ఇది కొన్ని ఆర్థిక అవసరాల వల్ల ఈ యొక్క హౌస్ని బిల్డర్ మనకి తక్కువ రేట్కి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు మాకు కాల్ చేయండి. మా యొక్క సైట్ యొక్క లింక్ అనేది మేము అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ సైట్లోకి వెళ్తే మాకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి దొరుకుతాయి కాబట్టి మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. ఇది మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. మొత్తం ఇది నూట ఎనభై ఐదు గజాలు కట్టబడినటువంటి ఇల్లు. చూడండి, మనకి ఇది లోపల కార్ పార్కింగ్ ఏరియా. అంతేకాదు మనకి జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మున్సిపల్ వాటర్ వచ్చి స్టోర్ అవడానికి ఇక్కడ మనకి సొంపని ఇవ్వడం జరిగింది. అక్కడ చూస్తే మోటార్ యూనిట్ ఒకటి మనకి గమనించినట్లయితే కనుక ఇక్కడ బోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. బోర్ తవ్వించడం కూడా జరిగింది. ఇది మనకి ఫోర్ ఫిఫ్టీ ఫీట్ డెప్త్ లో మనకి బోర్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూడండి, ఇదంతా మెయిన్ డోర్ అనమాట. కంప్లీట్ గా టేక్ వుడ్ అయితే యూస్ చేసి మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ ఓపెన్ చేశాను. సో లోపల కూడా వెళ్దాం. చూడండి, ఇదంతా కూడా హాల్ అనమాట. యాక్చువల్గా మనకు హాల్ చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు దీన్ని. చాలా తక్కువ ధర ఇది. మనం ధర కోసం మాట్లాడుకోవాలనుకుంటే కనుక ఇది కేవలం ఇరవై ఎనిమిది లక్షలు మనకి హైదరాబాద్లో ఉంది. సో హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో ఉంది. ఆ ఏరియా కూడా మీకు తెలియాలంటే కనుక మన వెబ్సైట్లోకి వెళ్తే దీనికి సంబంధించి లింక్ పెట్టుకుని మన వెబ్సైట్లోకి వెళ్తే కనుక ఏరియా యొక్క ఎగ్జాక్ట్ గూగుల్ లొకేషన్ మ్యాప్ కూడా మనకు దొరుకుతుంది. మీరు అక్కడ డైరెక్ట్గా వచ్చేయచ్చు, లేదంటే మీరు మాకు కాల్ చేసినట్లయితే అయితే కనుక మేమే డైరెక్ట్గా మీకు తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇది చూడండి, టీవీ యూనిట్ అనమాట. టీవీ యూనిట్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయడం జరిగింది. చూసారు కదా, అక్కడ పైన రోప్ లైట్స్ అయితే ఇవ్వడం ఇచ్చి డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇక్కడ మనకు ఒక పూజ రూమ్. పూజకి ఇక్కడ చూస్తే కనుక కబోర్డ్ వర్క్ అనేది చిన్న చేసి ఇచ్చారనమాట. ఎందుకంటే ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. హౌస్ అనేది నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి హౌస్ కాబట్టి ఇక్కడ పూజ రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా. ఇక్కడ మనకు చూడండి, ఇది మనకి డైనింగ్ హాల్లోకి వెళ్ళాలనుకున్నటువంటి ఆర్చ్, దీని పక్కన కిచెన్ ఏరియా అనమాట. చూడండి, కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా కట్టడం జరిగింది. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. వాష్ బేసిన్ పక్కన మనకి వెంటిలేషన్ విండో ఇచ్చారు. మీరు గమనించారో లేదో, ఇక్కడ టైల్స్ ఒకసారి గమనించినట్లయితే కనుక ఒక యూనిక్, ఒక మంచి జాన్సన్ కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి ఫస్ట్ క్వాలిటీ అంటే ఏ వన్ క్వాలిటీ సంబంధించినటువంటి టైల్స్ ఇక్కడ మనకి ఫ్లోర్ అనేది టైల్స్ ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కబోర్డ్స్ అనమాట కిచెన్. ఇదంతా డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో కూడా మనకి వెంటిలేషన్ విండో ఉంది చూడండి, కనిపిస్తుంది కదా వెంటిలేషన్ విండో. చూడండి, ఇక్కడ మనకి ట్యాప్ ప్రొవిజన్ అనేది ఇంకా ఇవ్వలేదు, ఇస్తారు ఇక్కడ. ఇక్కడ మనకి ఇక్కడ పైప్ అందుకని పెట్టారు ఇక్కడ. ఓకేనా, ఇది అయిపోయింది. ఇక్కడ సైడ్ బై సైడ్ బెడ్రూమ్ చూడండి, ఇది ఒక బెడ్రూమ్, దీని పక్కన ఒక బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది మనకు నూట ఎనభై ఐదు గజాలు కట్టినటువంటి ఇల్లు కాబట్టి కొంచెం చిన్నగానే వస్తుంది వచ్చింది. ఆ పైన సన్సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి ఎటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ ఇవ్వలేదు, మొత్తం పెయింటింగ్ అయితే చేశారు. మీకు కావాలంటే ఫాల్ సీలింగ్ చేయించుకోవచ్చు, అంతేకాకపోతే కబోర్డ్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇది మనకి హైదరాబాద్ సరౌండింగ్ లోనే ఉంది. దీని యొక్క కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. దీనికి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ చూడండి, ఓపెన్ చేస్తాను. డోర్ కూడా ఎంత బ్యూటిఫుల్ డోర్ అనేది ఫిట్ చేయడం జరిగిందో ఒకసారి చూడండి. చూసారు కదా, ఇది వాష్రూమ్. దీనికి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్తో వాష్రూమ్ ఇస్తారు. ఇంకా మనకి ప్లంబింగ్ వర్క్ అనేది పూర్తిగా చేయలేదు. బ్రాండ్ న్యూ హౌస్ అని చెప్పాను కదా మీకు. కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద మనకు వెబ్సైట్ లింక్ ఒకటి ఉంది. ఆ లింక్లో క్లిక్ చేసినట్టయితే కనుక మన కాంటాక్ట్ నెంబర్స్, ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి గూగుల్ మ్యాప్ లొకేషన్ లాంటి అన్ని ఎన్నో విషయాలు, ఇంకా మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా మనకి హౌస్ సంబంధించినటువంటి, ల్యాండ్కి సంబంధించినటువంటి, తర్వాత ప్లాన్ అప్రూవల్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా మనం అందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరు ఇమీడియట్గా మాకు ఆ సైట్లోకి వెళ్ళి కాల్ చేయండి కాల్ చేయండి. మేమే డైరెక్ట్గా మిమ్మల్ని వెళ్ళి తీసుకెళ్ళి చూపించడం అనేది జరుగుతుంది. సో మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ విండో ఉంది. ఇక్కడ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అయితే ఆ విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు మా దగ్గరికి హౌస్ కొనడం కోసం కాల్ చేసి మీ దగ్గరికి వచ్చారంటే ఈ యొక్క హౌస్ నచ్చలేదు నచ్చలేదు అనుకోండి, ఒక ఏ కారణాల చేత నచ్చకపోతే కనుక మీరు ఆ రోజు టైం వేస్ట్ చేసుకోకుండా ఇంకా మా దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీస్ కూడా చూపించి అందులో ఏదైనా నచ్చితే కనుక దాని ద్వారా మనం ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేది అంటే మీరు కొనుక్కోవడానికి మీకు నచ్చిన హౌస్ అనేది మేము అదే రోజు మీకు మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాం. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్. సో ఇది ఇదంతా హాల్, మనం ఆల్రెడీ ముందు మాట్లాడుకున్నాం. బయటకు వచ్చాం చూడండి, అదంతా మెయిన్ గేట్ అనమాట. ఇది ఇక్కడ మనకి పార్కింగ్ లో కూడా టైల్స్ వేశారు. ఇక్కడ మనకు ఒక గెస్ట్ హౌస్ లాగా ఇచ్చారనమాట. అంటే మనం బయట నుంచి వచ్చినప్పుడు డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోకుండా ఒక కాల్ అవన్నీ కడుక్కోవడానికి కానీ, ఆ తర్వాత ఇదంతా కూడా మనకు ఒక ఎందుకైనా మంచిది మెట్లు ల్యాండింగ్ కింద స్పేస్ వేస్ట్ చేయకుండా మనకు ఒక వాష్రూమ్ అనేది ఇచ్చడం జరిగింది. ఇక్కడ మెట్ల పైన వెళ్తుంటే ఐరన్ గ్రిల్స్ అనేది ఇచ్చారు చూడండి, అంతా ఐరన్ గ్రిల్స్ అనమాట. సో ఇది వీడియో సంబంధించినటువంటి.